హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను కోనసీమ ఆత్రేయపురంలో ఉన్నటువంటి కృష్ణరాజు గారి హోటల్కి అయితే వచ్చాను. గతంలో ఇదే కృష్ణరాజు గారి హోటల్లో అదిరిపోయే పెసరట్టు ఉప్మా అయితే లాగించాం చాలా ఏళ్ల క్రితం. అయితే ఇదే హోటల్లో భోజనం కూడా అదిరిపోద్దని చాలామంది ఆ భోజనాన్ని రివ్యూ చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇన్నాళ్ళకైతే కుదిరింది. సో కృష్ణరాజు గారి హోటల్లో అదిరిపోయే భోజనం రుచి చూసొద్దాం రండి. మళ్ళీ వచ్చాను రాజుగారు, నమస్కారం, బాగున్నారా?
బా
ఏంటంటే మీ దగ్గర భోజనం కూడా అంటే గతంలో పెసరట్టు ఉప్మా లేకపోతే ఊతప్ప ఇవన్నీ కూడా మంచి జీడిపప్పు వేసి నెయ్యి వేసి దట్టంగా కాల్చి ఇచ్చారు. అదిరిపోయింది టేస్ట్, ఎప్పటికీ మర్చిపోలేము ఆ రుచి అయితే. వంశీ గారు కూడా బాగా ఫేవరెట్. మీ భోజనం గురించి కూడా చాలామంది చెప్తున్నారు. మీ భోజనం కూడా ఎలా ఉంటుంది ఏంటనేది చూపించమని అడుగుతున్నారు.
భోజనం కూడా వంశీ గారి ఫేవరెట్ అండి.
భోజనం కూడా వంశీ గారికి ఫేవరెట్. ఏంటంటే మీ భోజనం అసలు ఏమేమి ఉంటాయి మీ దగ్గర రెగ్యులర్గా?
అంటే కాయగూరలు 2 రకాలండి, సాంబారు, పెరుగు, చికెన్ కానీ ఫిష్ కానీ ఎగ్ కానీ ఏదో ఐటమ్
అందులోనే భోజనంలోనే అంటే మళ్ళీ దానికి వేరేగా ఛార్జ్ చేస్తారు, ఇంక భోజనం రేట్ అని అదే రేట్లో ఒక నాన్ వెజ్ ఐటమ్ ఒకటి ఏదో ఒకటి కంపల్సరీ కాంప్లిమెంటరీలా ఉంటుంది అనమాట.
భోజనం. లేదు, అదే రేటు. అంతే.
వావ్, ఎంతండి భోజనం? ఎంత?
90 అండి.
90 రూపాయలు. Okay okay okay. ఇంకేంటంటే భోజనం ఎలాంటి క్యాటరింగ్స్ ఎలాంటి
క్యాటరింగ్లో అవి బాగుంటాయి, క్యాటరింగ్లో అవి బాగా వెళ్తాయి.
ఎక్కడెక్కడ దాకా చేస్తారండి?
ఇంచుమించు రాజమండ్రి, గన్నవరం ఈ సరౌండింగ్
ఇక్కడ నుంచి క్యాటరింగ్లు కూడా పంపించేస్తూ ఉంటారు. ఇంకేంటంటే అసలు అంటే భోజనంలో కర్రీస్ ఏమి ఉంటాయి? అంటే మామూలుగా రెగ్యులర్ నాన్ వెజ్ కర్రీలు కావాలంటే ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
అన్నీ ఉంటాయండి. చికెను, మటను, ఫిష్ క్యాటరింగ్కి.
చికెన్ ఉంటుంది, మటను, ఫిష్. అంటే ఇక్కడే మాత్రం అంటే సెపరేట్ మామూలుగా అందులోనే ఇస్తారు తప్ప విడిగా అయితే ఇంకా అమ్మేది ఏమి ఉండదండి, ఎక్స్ట్రా ఏమి ఉండదు అంతే.
ఇక్కడైతే చేప కానీ ఫిష్ కానీ ఎక్స్ట్రా.
ఓ, ఈరోజు ఏం స్పెషల్ అండి?
ఈరోజు చికెన్ అండి.
Chicken curry.
రెగ్యులర్గా అయితే అంటే ఏదో ఒకటి ఉంటుంది అంతే.
అంతే.
ఒకరోజు చేపల పులుసు పెడతారు, ఒకరోజు చికెన్ కర్రీ పెడతారు. ఓకే ఓకే ఓకే, బాగుందండి. క్యాటరింగ్లు ఏమేం చేస్తారండి మీరు?
అవన్నీ వెజిటేరియన్.
నాన్ వెజిటేరియన్ అన్నీ చేస్తారు. ఏమేం కర్రీలు చేస్తారు నాన్ వెజ్లో?
ఈ చేపండి, చికెను, మటను, ఎగ్, మామూలుగా చికెన్ పలావ్,
పలావులు కూడా చేస్తారు క్యాటరింగ్.
క్యాటరింగ్ అంతా హోమే అండి.
అంతా హోమ్ మేడ్ అండి మొత్తం అంతా, మంచి టేస్ట్ అంతా.
చూసారు కదా, అంతా హోమే.
ఎవరైనా మీ వైఫ్ వండుతారా?
ఆ పక్క మా వైఫ్ అండి, ఆ అమ్మాయి ఏమో వంట మనిషి అండి.
వంట మనిషి ఒక ఆవిడ ఉంటారు. మీ అన్నదమ్ములు ఇద్దరే.
ఇద్దరు. అదే మా అబ్బాయి, మా వాళ్ళ అబ్బాయి, పంతులు గారు అబ్బాయి.
మొత్తం ఫ్యామిలీయే మెయిన్.
మెయిన్ ఫ్యామిలీ అండి, ఎక్స్ట్రా ఎవరు ఉండరండి. ఉన్నారు ఇద్దరు కుర్రోళ్ళు ఉంటారు, లేకపోతే రేపు పొద్దున్న వస్తారో రారో తెలియదు.
మన టిఫిన్ గురించి కూడా ఒకసారి చెప్పండి. అసలు టిఫిన్లు ఏమేమి ఉంటాయి ఒకసారి, అంటే గతంలో ఒక పాత వీడియో చూడని వాళ్ళు ఎవరన్నా కోసం టిఫిన్లు ఇక్కడ ఏమేమి ఉంటాయి?
టిఫిన్ మామూలుగా అయితే కామన్గా ఇడ్లీ, పూరి, పెసరట్టు, దోశ, ఊతప్ప అండి. అంటే ఒకప్పుడు చపాతీ వేసేవాళ్ళము, ఇప్పుడు వేయట్లేదు.
చపాతీ లేదు. టిఫిన్ హోటల్ ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు ఉంటుందండి మీది?
పొద్దున్న 6 to 11 అండి టిఫిన్,
6 to 11 tiffin. అక్కడి నుంచి భోజనం.
12 to 3 lunch.
మళ్ళీ ఇంకేమైనా ఈవినింగ్ ఏమైనా ఉంటుందండి?
ఏమి ఉండదండి.
ఇంక ఈవినింగ్ అంతా అదే ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం.
మధ్యాహ్నం భోజనం.
ఓకే.
బాగుంటుందండి రాజు హోటల్లో, సూపర్ అండి. ఒకసారి తిన్న వాళ్ళు మళ్ళీ ఆగాలి అని ఇంపార్టెంట్గా ఆగుతారు, అది ఇంపార్టెంట్. భోజనం బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి?
ఎక్కడెక్కడి నుంచి అని కాదండి, రాజమండ్రిలో తినకుండా ఇక్కడికి వస్తారండి.
భోజనం తిన్నాను.
రాజమండ్రిలో కూడా తినకుండా ఇక్కడికి వస్తారు, బాగుంటుందని అండి. అది రాజు హోటల్లో మా పక్కనే నెక్స్ట్ అండి, ఈ పక్కన ఉచ్చిలి బాగుంటుందని ఇక్కడికి వస్తామండి.
భోజనం రేటు కూడా
భోజనం అనుకూలం అండి.
ఆత్రేయపురంలో కృష్ణరాజు గారి హోటల్లో చక్కని భోజనం అన్నమాట. గతంలో మనం ఇక్కడ కృష్ణరాజు గారి హోటల్లో అదిరిపోయే పెసరట్టు ఉప్మా తిన్నాం. ఇప్పటికీ ఆ రుచి ఆ మైండ్లోని మనసులోంచి పోదు. అసలు ఎంత బాగుంటుందంటే ఇక్కడ పెసరట్టు ఉప్మా చక్కగా జీడిపప్పు నెయ్యి వేసి అబ్బాబ్బాబ్బాబ్బా, ఆ రుచి ఎప్పుడు తలుచుకున్నా కూడా నోట్లో నీళ్ళు ఊరుతాయన్నమాట. అంత చక్కని పెసరట్టు ఉప్మా అయితే మాత్రం ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ పెసరట్టు ఉప్మాకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు. అయితే చాలామంది నన్ను ఈ మధ్యకాలంలో అడుగుతుంది ఏంటంటే, కృష్ణరాజు గారి హోటల్లో భోజనం కూడా చాలా బాగుంటుంది, ఒకసారి రివ్యూ చేసి దాని గురించి కూడా అందరికీ చెప్పాలని చెప్పి చాలామంది అడిగితే ఈ భోజనం తినడానికి అయితే వచ్చానన్నమాట. చక్కగా సింపుల్ భోజనం, హెవీగా ఉందో చక్కగా ఒక కూర, మనకి ప్రస్తుతానికి ఈరోజు అయితే చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ టమాటా, అలాగే అరటికాయ దప్పలం, పప్పు, చక్కగా పప్పు ఆనపకాయట, సాంబారు. సాంబార్ అయితే మాత్రం మంచి నీట్గా మరిగించి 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 చాలా చక్కగా తయారు చేస్తారు. ఆ చిక్కదనం చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒక నాన్ వెజిటేరియన్ కర్రీ కూడా ఉంటుంది మన భోజనంలో. అది కాకుండా గోంగూర పచ్చడి, అప్పడం, పెరుగు అన్నీ కూడా చక్కగా అరిటాకులో పెట్టించారు. అంటే రెగ్యులర్గా ఒక్కొక్కసారి వీళ్ళ దగ్గర అవైలబిలిటీని బట్టి ఒక్కొక్కసారి అరిటాకులో అవైలబిలిటీ ఉంటే అరిటాకులో పెడుతుంటారు, లేదంటే ప్లేట్లో పెట్టేస్తారు అనుకోండి. ఇక్కడ ఈ భోజనం వచ్చి 90 రూపాయలు, ఈవెన్ చికెన్ కర్రీతో సహా. చికెన్ కర్రీకి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ చేయడం ఇట్లాంటివి ఏమీ ఉండవు. ప్రతిరోజు కూడా ఒక నాన్ వెజిటేరియన్ కర్రీ ఉండడం కృష్ణరాజు గారి హోటల్ స్పెషాలిటీ అనమాట. అంటే మనకి రెగ్యులర్గా వెజిటేరియన్ భోజనమే మనం ఎక్కడ తిన్నా కూడా 90 కంటే ఎక్కువే ఖచ్చితంగా ఉంటుంది. అంటే 100, 120, 130 ఇట్లా ఉంటున్నాయి ఓన్లీ వెజ్ భోజనం తింటుంటూనే. బట్ ఇందులో మనకి ఒక నాన్ వెజ్ కర్రీ శాంపిల్గా ఇచ్చి, శాంపిల్ అంటే ఏదో చిన్నగా ఏమి ఇవ్వట్లేదు వీళ్ళు, ఎంత గిన్నెలో ఫుల్గా ఎంత చికెన్ కర్రీ చక్కగా ఇస్తున్నారో మనం చూడొచ్చు. ఈరోజు చికెన్ కర్రీ కూడా చాలా మంచి, ఆ గ్రేవీ చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇక్కడ రెగ్యులర్గా అంటే చికెన్ కర్రీ కాకుండా చేపల పులుసు కానీ, ఒకరోజు గుడ్డు కర్రీ, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క నాన్ వెజిటేరియన్ కర్రీతో ఇక్కడ భోజనం పెట్టడం ఇక్కడ సాగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ భోజనాన్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కేవలం ఆత్రేయపురం వాళ్ళు మాత్రమేనా అనుకుంటే కాదు, రావులపాలెం నుంచి చాలామంది ఇక్కడ భోజనం తినడానికి వచ్చే వాళ్ళు ఉంటారు. అంటే రాజమండ్రి నుంచి ఇటు రావులపాలెం వైపు వెళ్ళే వాళ్ళు, వాడపల్లి గుడికి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అంటే వెజిటేరియన్ అలాంటి భోజనాన్ని, అంటే నాన్ వెజే తినాలి లేదు, వెజ్ కూడా సపరేట్గా ఉంటుంది వీళ్ళ దగ్గర. లేదు అంటే ఇటువైపు ఏ పని ఉన్నా వచ్చిన వాళ్ళంతా కూడా చక్కగా ఈ కృష్ణరాజు గారి హోటల్లో చక్కని భోజనాన్ని అయితే తినెళ్తుంటారనమాట. అంటే చాలామంది మా వీడియో చూసారో లేదో తెలియదు కానీ పెసరట్టు ఉప్మా గురించి వీడియో ఇక్కడ ఉదయం అయితే మాత్రం ఉదయం 6, 6:30 నుంచి మంచి చక్కని టిఫిన్స్ కూడా దొరుకుతాయి. ఆ టిఫిన్స్ గురించి చెప్పేసి మనం భోజనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఏ టిఫిన్ అయినా కూడా 30 రూపీసు, మహా అయితే పెసరట్టు ఉప్మా అయితే 40 రూపాయలు అనమాట. ఇడ్లీ ఉంటుంది, పూరి ఉంటుంది, దోశ ఉంటుంది, పెసరట్టు, పెసరట్టు ఉప్మా, బజ్జీలు, గారి. గతంలో అయితే చపాతీ వేసేవారంటే ఇప్పుడు చపాతీ లేదు. బట్ టిఫిన్ రేట్స్ అయితే ఇవి చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే మంచి టేస్టీ టిఫిన్స్ కూడా ఈ రాజుగారి హోటల్లో అయితే దొరుకుతాయి. ఆత్రేయపురంలోనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చాలా బాగా ఫేమస్ హోటల్ ఈ కృష్ణరాజు గారి హోటల్. ఆత్రేయపురం రేవులో రాజుగారి పెసరట్టు డైరెక్టర్ వంశీ ఫేవరెట్ అని పెట్టాను. ఆయన వీడియో ఆయన దాకా చేరింది, సంతోషం. ఆయన చూసి నా నెంబర్ కనుక్కుని మరీ నాకు కాల్ చేసి అప్రిషియేట్ చేశారు. నిజంగా చాలా మంచి రుచిని అందరికీ పరిచయం చేశామని. సో మిగతా వాళ్ళందరి కోరిక మేరకు కూడా మనం ఈ భోజనాన్ని ఈరోజు రాజుగారి భోజనాన్ని అయితే వేడివేడిగా వడ్డిస్తారు. బట్ ఇదంతా చెప్పేసరికి రైస్ అయితే కొంచెం చల్లారింది. ఫస్ట్ ఈ గోంగూర పచ్చడితో టేస్ట్ చేద్దాం.
గోంగూర పచ్చడి అయితే పక్కా హోమ్ మేడ్ లుక్ అయితే మాత్రం భలే భలే ఉంది. ఈ పచ్చని అరిటాకులో ఎర్రని గోంగూర పచ్చడి కలుపుతుంటే బాబా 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 ఇంకా ఆగలేకపోతున్నాను. అర్జెంటుగా ఓ ముద్ద తీసుకుని నోట్లో పెట్టేసుకుందాం. పక్కా పల్లెటూరి మంచి ఒక ట్రెడిషనల్ సాంప్రదాయమైన టేస్ట్ అనమాట. వంటంతా కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే దగ్గరుండి చేస్తూ ఉంటారు. రాజుగారి హోటల్లో గోంగూర పచ్చడి అదిరింది. చిక్కుడుకాయ టమాటా. మీ కర్రీలో లుక్ చూస్తేనే ఆ టేస్ట్ చాలామందికి అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగుంటుందో. గతంలో నేను ఓన్లీ పెసరట్టు ఉప్మా ఇక్కడ ఫేమస్ ఏమో అనుకున్నాను. అప్పుడు ఊతప్పం కూడా తిన్నాను, అది కూడా బాగుంది. బట్ ఇక్కడ భోజనం తింటుంటే ఉందండి మంచి ఒక పల్లెటూరి రుచులను ఆస్వాదించాలనుకుంటే మాత్రం ఇలాంటి హోటల్లో ఖచ్చితంగా భోజనం చేయాలి. ఇది అరటికాయ దప్పలం, మంచి పోపులు వేసి ఎండుమిరపకాయలు అవన్నీ వేసి చాలా బాగా తయారు చేస్తారు. ఆ దప్పలం తింటున్నప్పుడు అందులో ఆ శనగపప్పులు కరకరలాడుతుంటే నోట్లో అంటే ఆ క్రంచీ ఫీల్ చాలా బాగుంది. ఇది పప్పు తోటకూర అట. యాక్చువల్లీ పప్పు ఆనపకాయ ఏమో అనుకున్నాను, భలే కమ్మగా ఉంది. వెజ్ అయితే మాత్రం అన్ని రకాలు కూడా చాలా చాలా బాగున్నాయి. ముఖ్యంగా గోంగూర పచ్చడి అయితే మాత్రం అది అమృతం, స్వర్గమే కనిపించింది. అటు చిక్కుడుకాయ కూర, టమాటా, చిక్కుడుకాయ టమాటా బాగుంది, పప్పు బాగుంది, ఈ అరటికాయ దప్పలం కూడా బాగుంది. అది కూడా తినేస్తాను, వదిలేస్తాను అనుకుంటున్నారేమో, మెల్లిగా తింటాను. అంటే యాక్చువల్గా ఇది ఫ్రీగా ఇచ్చినట్టే ఒక రకంగా చెప్పాలంటే. గ్రేవీ చూడండి ఎంత భలే ఉందో. వీళ్ళంతా మసాలాలు అంతా కూడా పక్కా హోమ్లీ మసాలాలు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. లుక్ కూడా మంచి రెడ్డిష్గా, కూర చాలా టెంప్టింగ్గా ఉంది. ఒక కాంప్లిమెంటరీ కూర ఉన్నట్లేదు. దీని వాల్యూ ఎంత పెట్టినా తక్కువే అనమాట. అంటే మనకి ఒక రకంగా ఫ్రీగా ఇస్తున్న ఈ చికెన్ కర్రీ చాలా చాలా బాగుంది. 90 రూపాయల్లో ఇంత మంచి భోజనం పెట్టి చికెన్ కర్రీ ఇస్తున్నారంటే నిజంగా సూపర్ అండి.
టేస్ట్ కూడా మీకు పల్లెటూరులో ఈ ఫంక్షన్స్కి వాటికి ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు నాన్ వెజ్ భోజనాలు పెడితే ఎలాంటి టేస్ట్ ఉంటుందో ఆ ఫ్లేవర్ వచ్చింది. ఎస్పెషల్లీ చికెన్ కర్రీలో గ్రేవీ హైలైట్, చికెన్ పీస్ కూడా బాగా ఉడికింది. సందర్భంలో సాంబార్ టేస్ట్, సాంబార్ ఎంత టేస్ట్ రావడానికి కారణం ఏంటంటే బాగా మరిగిస్తారనమాట. గంటల తరబడి మరిగించి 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 సర్వ్ చేస్తారు ఈ సాంబార్. చాలామందికి ఆత్రేయపురం అనగానే అందరికీ గుర్తొచ్చేవి పూతరేకులు. ఆ పూతరేకుల షాపులన్నీ ఉండే లైన్లోనే ఈ హోటల్ కూడా ఉంటుంది. ఎదురుగుండా ఒక బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్కి ఆపోజిట్గా కృష్ణరాజు గారి హోటల్ అంటే ఎవరైనా చెప్తారు. బయట బోర్డు అయితే పెద్ద బోర్డే ఉండదు, రోడ్ సైడ్ చిన్న బోర్డు, భోజనం టిఫిన్ భోజనం తయారని చెప్పి ఒక బోర్డు కనిపిస్తుంది. అది కూడా చెరిగిపోయినటువంటి అక్షరాలతో కనిపిస్తుంది అనమాట. చాలా చిన్న ప్లేసు, ఒక చిన్న రేకుల షెడ్లోనే ఈ హోటల్ అయితే ఉంటుంది. లోపల చిన్న పొయ్యి అంటే పొయ్యి మీద కొన్ని వంటలు జరుగుతాయి, గ్యాస్ మీద కూడా కొన్ని వంటలు జరుగుతాయి. వెనకాల ఎదరంతా హోటల్ ఉంటుంది. ఉదయం అంతా కూడా ఇది టిఫిన్ హోటల్, మధ్యాహ్నం అయ్యేసరికి ఇదే భోజనం హోటల్. నాకు తెలిసి చికెన్ కర్రీ తప్ప అన్నీ కూడా మళ్ళీ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు, ఎంత కావాలంటే అంత హ్యాపీగా తినచ్చు, అన్లిమిటెడ్. వీళ్ళు ఏంటంటే క్యాటరింగ్స్ కూడా చేస్తారు ఇక్కడ, భోజనం హోటల్ కాదు, ఈ చుట్టుపక్కల ఏదైనా ఫంక్షన్స్కి వాటికి కూడా క్యాటరింగ్స్ ఏదైనా చెప్తే చేస్తారు. రావులపాలెం అంటే రాజమండ్రి వరకు, కొత్తపేట ఏరియాస్ వరకు కూడా ఈ కృష్ణరాజు గారి క్యాటరింగ్స్ అయితే ఉన్నాయి. Vegetarian, non vegetarian. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే మాత్రం సూపర్, ఎవరికి. ఓవరాల్గా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంకి జస్ట్ 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆత్రేయపురంలో ఈ కృష్ణరాజు గారి హోటల్లో మీల్స్ అదిరిపోయినాయి. ఎస్పెషల్లీ నాకు చాలా బాగా నచ్చింది ఏంటి అంటే నాన్ వెజిటేరియన్ కర్రీ కాంప్లిమెంటరీగా ఇవ్వడం అనమాట. అది కూడా అంత తక్కువ రేటుకి భోజనం పెట్టి ఒక నాన్ వెజిటేరియన్ కర్రీని ఇచ్చి అన్నీ కూడా మంచి అద్భుతమైన రుచి ఉండడం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది ఆత్రేయపురం రేవులో ఉన్నటువంటి కృష్ణంరాజు గారి హోటల్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.